ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ఈ ఆత్మ అజ్ఞానుల చేత పొందరానిది అయి ఉంటుంది. అంటే దీని ఇది ఎప్పటికీ కూడా అజ్ఞానముతో నిండినటువంటి జీవులకి ఎవ్వరికీ కనిపించదు. చిత్తము నశించిన వారికి మాత్రమే ఇది సంప్రాప్తిస్తుంది. దృశ్యము కంటే కూడా పరమై ఆకాశము కంటే కూడా అతి నిర్మలమైనటి ఆత్మ సత్పురుషులైనటువంటి జ్ఞానులకు మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. సమస్తానికి కారణభూతమైన ఈ యొక్క చిద్రూప వృక్షము నుండి వివిధ రకాలైనటువంటి ఆచారాలను ఆచారాలు అనబడేటువంటి భ్రమరాలు కలిగిన దృశ్యలత అనేటువంటిది విజృంభిస్తూ ఉంటుంది. పర్వతము నుండి చిత్ర విచిత్రములైనటువంటి లతాదులు కలిగినటువంటి నానా సమూహమంతా కూడా ఎలా ఉత్పన్నమవుతుందో అలాగనే చేతనారూపమగు పరమాత్మ ఈ విశాల ప్రపంచమంతా కూడా ఆవిర్భవిస్తూ ఉన్నది. బ్రహ్మము మొదలుకొని గడ్డి దాకా కూడా ఉన్న ఈ ముల్లోకాల యందు కలిగిన పదార్థాలు అన్నింటినీ కూడా ప్రకాశింపజేసేటువంటిది పరమాత్మమే అని విచారిస్తూ ఏకోసావహమాద్యంతరహిత సర్వగాకృతి చరాచరాణాం భూతానామంతః స్వానుభవ స్థితః. ఆద్యంతరహితమైన ఏకమై సర్వవ్యాపకమై నిరాకారమై, అంటే ఆది అంతము లేనిది అయి ఉన్న ఏకమై సర్వము తానే అయి సర్వము నిండినది అయి ఏ ఆకారము లేక అన్ని ఆకారములు తానే అయి చరాచర ప్రాణికోట్ల హృదయాంతరాలమున అనుభవ రూపమున ఉన్న ఉన్నదే అయినటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నదో అదే నేను అని అనుకుంటూ ఇంకా అట్టి పరమాత్మ రూపమైనటువంటి ఎలాగంటే ఏకతస్య మమేమాని స్థావరాణి చరాణి చ పరిసంఖ్యాదిహీనాని శరీరాణి బహూని చ. అట్టి పరమాత్మ స్వరూపుడనకు నాయందే అపరిచ్ఛిన్న రూపమున ఈ స్థావర జంగమాత్మకము అయినటువంటి ప్రాణికోట్ల శరీరాలు అన్నీ కూడా ఉన్నవి.
ఎటువంటి పరమాత్మ స్వరూపుడు అంటే సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపుడనుకు నాయంది అపరిచ్ఛిన్న రూపములో ఈ స్థావర జంగమాత్మక ప్రాణకోట్లు సర్వ ప్రాణికోట్ల యొక్క శరీరాలు మొత్తము ఉన్నవి. అన్నీ కూడా ప్రాణికోట్ల శరీరాలన్నీ ఉన్నవి. అంటే నేనే పరమాత్మ స్వరూపాన్ని అని చెప్ అనుకుంటూ, అంతేకాదు ఇంకా అనుభవ స్వరూపమును ఏకమును అయిన ఈ పరమాత్మయే సర్వానికి కూడా దృక్కు ద్రష్ట దర్శనము అవడం చేత అసంఖ్యమైనటువంటి హస్తాలు పాదాలు కలిగిన వాడనే నేనే అవుతూ ఉన్నాను అని విచారిస్తూ ఏషోసావ ఏషోసావ హమాకాశే సూర్యదేహేన చ అరుణ విహరామి తరేణాపి వాయుదేహేన వాయునా. ఇట్టి ఆత్మస్వరూపుడునగు నేనే సూర్యరూపాన్ని ధరించి ఆకాశమున విహరిస్తూ ఉన్నాను. అంతేకాదు వాయువు అనే దేహముతో సర్వత్రా కూడా నేను సంచరిస్తూ ఉన్నాను. ఎలాగంటే ఆత్మస్వరూపుడనైనటువంటి ఈ నేను మనోహరమైనటువంటి ఏ విధంగా అంటే సూర్యదేహాలతో వాయుదేహాలతో కూడా నేనే విహరిస్తూ ఉన్నాను. అలాగే ఇతరమైనటువంటి వాయుదేహాలతో కూడా సర్వత్రా కూడా నేను సంచరిస్తూ ఉన్నాను. మమైతద్వపురానీలం శంఖచక్ర గదాధరం సర్వ సౌభాగ్య సీమాంతం హ్యస్తి యస్మిన్ జగతి వల్గతి. శ్యామవర్ణ యుతమును అంటే నీల నీలిరంగులో నీలిరంగును కలిగి ఉన్నటువంటి వాడను. అంతేకాదు శంఖము చక్రము గద పద్మము వాటితో కూడుకొని మిగుల సుందరమై ఉన్నటువంటి ఈ యొక్క నా దేహమే జగద్రూపంలో వ్యవహరించబడుతూ ఉన్నది. ఎలాగంటే నీలవర్ణముతో కూడి శంఖచక్ర గదలను ధరించినది అయి సమస్త సౌభాగ్యాలకు కూడా పరాకాష్టమై ఈ జగత్తు నా వ్యవహరించునట్టి ఈ విష్ణుదేహము ఏదైతే ఉన్నదో అది నేనే అని ఆలోచన చేస్తూ, అంతేకాదు అహమస్మిన్ సముద్భూత పద్మాసనగతస్తదా అహమస్మిన్ సముద్భూత పద్మాసనగతః సదా నిర్వికల్ప సమాధిస్థ పరాం నిర్వృతి మాగతః. నేనే ఈ జగత్తునందు ఆవిర్భవించాను.
ఆవిర్భవించి పద్మాసనంపై సర్వదా కూడా విరాజమానుడనై నిర్వికల్ప సమాధి యందుండి మిగుల శాంతిని పొందుతూ ఉన్నాను నేను అని చెబుతూ ఈ జగత్తునందు ఆవిర్భవించిన వాడను పద్మాసనాసీనుడును ఎల్లకాలము సదా నిర్వికల్ప సమాధి ఎందుండేవాడను పరమశాంతిని పొందినటువంటి వాడను బ్రహ్మదేవుడును నేనే అని అనుకుంటూ అహం త్రినేత్రయ అహం త్రినేత్రయా కృత్య గౌరీ వక్త్రాబ్జ షట్పద సర్గాంతే సంహరామీదం కూర్మోంఘ పటలం యదా. త్రినేత్రుడగు శివుని రూపము ధరించి నేనే పార్వతి యొక్క ముఖ కమలానికి భ్రమరాన్నై కూర్మము తన యొక్క అవయవాలను తన యందు లీనం చేసుకున్నట్లుగానే ప్రళయకాలమున ఈ జగత్తు అంతా కూడా సంహారం చేస్తూ ఉన్నాను. ఏ విధంగా అంటే మరి ఇంకా కూడా నేను త్రినేత్రుడైనటువంటి శివుని రూపాన్ని ధరించి పార్వతి యొక్క ముఖ కమలానికి తుమ్మెదనై ఉన్నాను. ఎవరును? నేనే పరమాత్మ స్వరూపుడను. తాబేలు అని తన యొక్క తాబేలు ఏం చేస్తుంది? తన యొక్క అవయవాలను ముడుచుకునేలాగానే ఈ సృష్టి యొక్క ప్రళయకాలమునందు ఈ సృష్టి యొక్క అంతమునందు ఈ జగత్తుని నేను ఉపసంహరించుకుంటూ ఉన్నాను అని చెబుతూ తాపసి అయినటువంటి వాడు తన యొక్క కుటీరాన్ని సంరక్షించుకుంటాడు కదా, అలాగే ఇంద్ర రూపాన్ని పొంది ఈ ముల్లోకాలను కూడా నేనే పాలిస్తూ ఉన్నాను. ఇంకా కూడా స్త్రీ పురుష కుమార రూపుడను నేనే. ఏ విధంగా స్త్రీలు నేనే, పురుషుడు నేనే, పసి పిల్లలు నేనే, కుమారుడు నేనే, కుమారుడు నేనే. అంటే సర్వదేహదారులను కూడా దారియు కూడా నేనే అవడం చేత నేనే ముసలితనం పొందుతున్నాను, నేనే అనంత ముఖాలతో ఒప్పారుచూ ఉన్నాను అని చెబుతూ, అంతేకాదు ప్రాతభావితనయందు లతను జనింపజేసినట్లుగానే రసరూపుడనై ఈ యొక్క గడ్డి మరి మొక్కలు నేనే చిద్రూప భూమి నుండి ఉత్పన్నం చేస్తూ ఉన్నాను. అంతేకాదు మరి ఆడుకోవటం కోసం పిల్లాడు మట్టి బొమ్మని తయారు చేసుకున్నట్లుగానే ఈ జగత్తు రూపమైనటువంటి ఆడంబరమంతా కూడా నా యొక్క విలాసార్థము నేనే విస్తరింపజేశాను. నేనే అంతటా కారణ రూపమున వ్యాపించి ఉన్నాను. మత్స్య రూపంలో సాక్షాత్కారం చేసి కార్యసత్తా అంతా కూడా నశించింది.
ఇంకా తత్వదర్శనము చేత పరిత్యక్తమైనటువంటి ఈ జగత్తు యొక్క జీవన్ముక్త వ్యవహారమున ఉన్నప్పటికీ లేనిదే అవుతుంది. పై మయి స్పారే చిదాదర్శే ప్రతిబింబం యథాగతం తన్ తదస్తి నేతరద్యస్మా స్మాతోన్యన్నేహ విద్యతే. విశాల చిద్రూపదర్పణమకు నాయందు ఏది ప్రతిబింబిస్తుందో అది ఏ స్థితి కలిగినది అవుతుంది, కానీ ఇతరమైనది కాదు. ఎలాగంటే నాకంటే వేరుగా ఈ ప్రపంచమున ఏదియూ లేదు కదా. ఎలాగంటే విశాల చిద్రూప అద్దము అంటే దర్పణమైనటువంటి నా యందు ఏదైతే ప్రతిబింబిస్తుందో అదే స్థితి కలిగి ఉన్నది, కానీ ఇతరమైనది కానే కాదు. ఎలాగంటే నాకంటే వేరుగా ఈ ప్రపంచమున ఏదీ లేదు కదా అని చెబుతూ ఏ విధంగా అంటే పుష్పాలయందు సుగంధముల ఏదైతే ఉన్నదో అది నేనే అయ్యున్నాను. అంటే పువ్వులలోని వాసన నేనే అయ్యున్నాను. పుష్పాలు, ఆకులు, శోభ ఏదైతే ఉన్నదో వాటికి అందంగా కనబడేటువంటి అందం ఏదైతే ఉన్నదో ఆ శోభ కూడా నేనే. అంతేకాదు కళాకాంతుల యందలి అభవ రూపాన్ని కూడా నేనే. కళయందు కాంతి యందు కూడా అది కనబడనటువంటి రూపం ఏదైతే ఉంటుందో అది నేనే. స్థావర జంగమాత్మకమైనటువంటి ఈ ప్రపంచమంతా కూడా సర్వసంకల్పరహితమైన చిదాత్మస్వరూపమే అవుతుంది. అట్టి చిద్రూప పరమాత్మ ఏదైతే ఉన్నదో అది నేనే. ఆది రసతన్మాత్ర సముద్ర నది మొదలైనటువంటి వాటి యందు జలరూపంలో వ్యాపించిన ఆ జలశక్తియే వృక్షాలు, వృక్షాల యొక్క కొమ్మలు, కొమ్మల యొక్క ఆకులు ఇటువంటి దాని యందు వ్యాపించి స్థితి పొందుతుంది కదా. అలా స్థితి పొందినట్లుగా సమస్త పదార్థాల యందు కూడా కార్యోత్పత్తి నిమిత్త రూపమున నేను మాత్రమే స్థితుడనై ఉన్నాను. సర్వోత్తముడనై సర్వ పదార్థాల యందు కూడా అంతర్యామి అయి నేను నా కోరిక చొప్పున పలు విధ రకాలైనటువంటి జీవ సంవిత్తులను అన్నింటినీ కూడా ఉత్పన్నం చేస్తూ ఉన్నాను. పాలయందు నెయ్యి నేనే, పాలు నేనే, జలము నేనే, జలమందురు రుచి నేనే. ఈ ఉన్నట్లుగానే పదార్థాలు అన్నింటి యందు కూడా ఏ చిత్శక్తి అయితే రూపంతో ఉంటుందో, ఏ చిత్ అయితే శక్తి రూపంలో ఉంటుందో అది నేనే అయ్యున్నాను అని విచారిస్తూ, అంతేకాదు పదార్థ సమూహాల మొత్తం కూడా అంటే ఇదం జగత్రికాలస్థం చితి మధ్యే చ సంస్థితం చేత్యోపచారరహితం వస్తుజాతామి వావనౌ. పృథివీ యందు అంటే భూమి యందు వస్తు సమూహం ఉండినట్లుగానే ఈ భూతకాలమందు, భవిష్యత్తు కాలమందు, వర్తమాన కాలాల యందు కూడా ఉన్నట్టు ఈ జడమైనటువంటి జగత్తు చైతన్యమున నెలకొని ఉన్నది కదా.
అంటే పదార్థ సమూహాలు భూమి ఎందే కదా ఉంటాయి. అలాగే భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందలి ఈ జడమైనటువంటి జగత్తు చిద్రూపాత్మ యొక్క మధ్యమమున స్థితి పొంది ఉన్నది, అంటే కల్పితంగా ఉన్నది. ఈ చిద్రూపుడగు నాయందు ఏకదేశమున కల్పించబడిన ఉన్నది, అంటే వేరే చోట పరచోట పరమై సర్వమై ఉన్నటువంటి కల్పించబడి ఉన్నది అనే అర్థాన్ని స్ఫురింపజేస్తూ, అంతేకాదు దిక్కుల యందు అంతటా కూడా వ్యాపించి భ్రమ సంకోచ వివర్జితుడనై సర్వ పదార్థాల యందు కూడా స్థితి కలిగి సర్వానికి కర్తనై విరాట్టుగాను సామ్రాట్టుగాను అంటే వ్యష్టి రూపంగా సమిష్టి రూపాలు కూడా నేనే అయి భాసిస్తూ ఉన్నాను. ఇంద్రుని యొక్క ఆధిపత్యం ఏమీ లేదు. ఎలాగంటే శస్త్రాలు లేకుండానే దేవతలు నిర్జించున్నట్లుగా ఈ యొక్క అపూర్వమైనటువంటి విశాఖ జగద్రాజ్యము నాకు కోరకయే లభించింది. అహోను విత అహోను వితతాత్మాసి సమాప్య సమామ్యప్యాత్మ నాత్మని కల్పాంత పవనాధూత ఏకార్ణవై వార్ణవే. ఆహా, నేను ఎంత విశాల స్వరూపుడును! ప్రళయ వాయువు చేత కంపితమైనటువంటి సముద్రము శాంత సముద్రమున ఇమిడిపోయినట్లుగానే నేను నాయందు ఇమడడం లేదు. ఎలా అంటే నేను ఎంత విశాలమైన రూపము కలిగిన వాడను! ప్రళయ వాయువునే వాయువు చేత ప్రకంది గొప్పదైనటువంటి వాయువు చేత కదిలిపోయినటువంటి కంపించేటువంటి మహాసముద్రము తన పూర్వపు సముద్ర పరిమాణమున పట్టనట్లుగానే శాంతంగా ఉన్నటువంటి సముద్రమునందు ప్రకంపితమైనటువంటి సముద్రము పట్టదు. అలా పట్టనట్లుగానే నేనిప్పుడు నా పూర్వపు పరిచ్ఛిన్నమైనటువంటి జీవరూపమునందు నేను పట్టటం లేదు. నేను నాయందు ఎమడలేకపోతూ ఉన్నాను. మందగతి కలిగినటువంటి సర్పము ఏ విధంగా అంటే చిన్నగా నడిచేటువంటి సర్పము క్షీరసాగరము యొక్క మరి ఒడ్డుని పొందజాలనట్లుగానే ఈ నిరతిశయానంద రూపమున స్వయముగా అనుభూతమయ్యేటువంటి ఈ ఆత్మ యొక్క అంతాన్ని నేను పొందడం లేదు. స్వల్పేయం మటికా బ్రాహ్మీ జగన్నామ్ని సుసంకట గజో బిల్వైవ స్వాంగేన మాతి విపులం వపుః. అంటే బిల్వ ఫలమునందు అంటే మారేడు చెట్టు యొక్క ఫలము, మారేడు ఫలము అనేటువంటిది మనం అందము అందరం ఎరుగుదుము. ఆ మారేడు ఫలమునందు ఏనుగు పడుతుందా? ఆ ఫలములో ఏనుగు పట్టనట్లుగానే బ్రహ్మచేత నిర్మితమైనటువంటి ఈ జగత్తు అనేటువంటి చిన్న మఠమునందు విశాలమైనటువంటి నా యొక్క చిత్స్వరూపము అనేటువంటిది పట్టడం లేదు. ఎలాగా? మారేడు ఫలమునందు ఏనుగు బట్టనట్లుగానే బ్రహ్మదేవుని చేత నిర్మించబడిన ఈ జగత్తు అనే పేరు కలిగిన ఈ అతి స్వల్పమైనటువంటి మఠము అనబడేటువంటి ఈ జగత్తునందు ఈ జగత్తు అనే పేరు కలిగిన అతి చిన్నదైనటువంటి ఈ మఠమున నా విశాలమైన ఆత్మరూపము పట్టడం లేదు. విరించి భవనాత్పారే తత్వాంతేప్య హరత్పదం ప్రసరత్యేవ మే రూప మధ్యాపి నా నివర్తతే. బ్రహ్మదేవుని భవనమగు ఈ విశాల బ్రహ్మాండాన్ని అతిక్రమించియు తత్వము అంటే ఇక్కడ బ్రహ్మదేవుని భవనమైనటువంటి విశాల బ్రహ్మాండమును అతిక్రమించినటువంటి తత్వం ఏమిటి అంటే ఇరవై నాలుగు లేక ముప్పై ఆరు. ఇరవై నాలుగు తత్వాలు అంటే ఈ విధంగా ఆకాశ వాయువు అగ్ని జల పృథ్వులతో కూడుకొని అంతరేంద్రియాలు ఇరవై ఐదు, ప్రాణ పంచప్రాణాలు ఇరవై ఐదు, మరి జ్ఞానేంద్రియాలు ఇరవై ఐదు, పంచ తన్మాత్రలు ఇరవై ఐదు, పోతే క్షమించాలి పంచభూతాలు అంటే ఆకాశవాయువు అగ్ని జల పృథ్వులు, వీటి యొక్క సమ్మిశ్రితమైనటువంటి అంతరింద్రియాలు ఐదు, పంచప్రాణాలు ఐదు, మరి పం పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు ఐదు, పంచ తన్మాత్రలు అంటే ఐదు, మరి పంచకర్మేంద్రియాలు ఈ ఐదు, ఈ ఐదు ఐదులు ఇరవై ఐదు. మరి అంతేకాదు ఈ అర్షడ్వర్గాలు మొత్తం కలుపుకొని పంచభూతాలతో కూడా కలుపుకొని ముప్పై ఆరు తత్వాలుగా చెప్పబడినటువంటిదే ఈ బ్రహ్మదేవుని భవనమైనటువంటి విశాల బ్రహ్మాండము. ఈ విశాల బ్రహ్మాండము అనే ఈ తత్వములన్నింటినీ కూడా దాటి వెలుచూ ఉన్నప్పటికీ కూడా నా స్వరూపానికి ఇంకా కూడా నివృత్తి అనేటువంటిది సంభవించడం లేదు. బ్రహ్మదేవుని భవనముకు ఈ విశాల బ్రహ్మాండాన్ని అతిక్రమించి ఈ ప్రపంచ తత్వాలు అన్నింటినీ కూడా దాటి వెళుతూ ఉన్నప్పటికీ కూడా నా స్వరూపమును ఇంకనూ కూడా ఏమాత్రము నివృత్తి అనేటువంటిది సంభవించడం లేదు అని చెబుతూ, అంతేకాదు అయం నామాహమిత్యంతః కుతో నిరవ లంబన అపర్యంత కృతేరేషా కిలాసీత్ స్వ స్వల్పత మమ. ఆహా, ఆశ్రమరహితమైనటువంటి ఈ దేహాదుల కల్పన నాకెట్లు కలిగినది? అనంతాకారము కలిగిన నాకు ఈ న్యూనత్వము లేనిది అనేటువంటిది ఎలా సంభవించిందంటారు అని ఈ దేహాదులు నేను ఈ అనేటువంటి నిరాధారమైనటువంటి కల్పన నా యందు ఎక్కడి నుండి ఆవిర్భవించుకొచ్చింది ఇది? అపారమైన ఆకారము కలిగిన నాకు ఈ స్వల్పత్వము అనేటువంటిది ఎలా సంభవించిందంటావు అని తనకు తానే ప్రశ్నించుకుంటూ భవా భవానయమయం చాహ మితి మిథ్యైవ విభ్రమః కో దేహ కోప్యదేహో వాకో మృతం కశ్య జీవతి. నీవు నేను ఇత్యాది కల్పనలు అన్నీ కూడా నీవని నేనని మొదలైన కల్పనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిథ్యారూపాలే, భ్రమ మాత్రాలే అని నేను అంటాను. అయితే మరి ఈ మిథ్యారూపాలు బ్రహ్మాత్రాలే నేనైనప్పుడు ఈ దేహమేమిటి? దేహం లేకుండా ఏమి ఉన్నది? అసలు మృతుడెవడు? జీవించి ఉన్నవాడు ఎవడు? ఎవల ఎలాగంటే ఇతడు నీవు, ఇతడు నేను, ఇటువంటి కల్పన మిథ్యారూపమే కదా. ఈ అబద్ధ రూపంలో జనించినటువంటి మహాభ్రమే అవుతుంది. కాబట్టి ఈ ప్రకారంగా దేహము మిథ్య అవడము చేత, ఈ దేహము అబద్ధమే అవడం చేత ఇంకా దేహమేమిటి? మృతి చెందినవాడెవడు? జీవించి ఉన్నవాడు ఎవడు అని విచారిస్తూ వరాకాహ పేలవదియో బభూపుర్మే పితామహాః ఏ సామ్రాజ్యమిదం త్యక్త్వా రేమిరే భవభూమిషు. ఆత్మజ్ఞాన సామ్రాజ్యాన్ని వదిలివేసి ప్రాపంచికమైనటువంటి ఐశ్వర్యాల యందే ప్రీతిగొనినటువంటి మా పూర్వులు నిఖముగా అల్పులే అవుతూ ఉన్నారు. ఎలాగంటే ఈ ఆత్మ సామ్రాజ్యాన్ని వదిలివేశారు. అసలు ఇంత విశాల సామ్రాజ్యాన్ని వదిలివేసి సంసార క్షేత్రములైనటువంటి ఈ సంసార క్షేత్రాదులు ఎందలి ఉన్నటువంటి ఏ విషయ భోగాదులైతే ఉన్నవో వాటి ఎందే తిరుగాడినటువంటి మా పితరులు మాకంటే ముందు వారు నిజముగా విచారించి చూస్తే అధములే అయి ఉన్నారు, క్షుద్రమైనటువంటి బుద్ధులు కలిగి ఉన్నారు అని చెబుతూ, అంతేకాదు క్వేయకిలం మహాదృష్టిర్భరిత బృహ భరితా బ్రహ్మ బృంహితాః క్వా సరీసృప భీమాస భీమా రాజ్య విభూతిభిః. బ్రహ్మజ్ఞాన ప్రవర్ధితమైనటువంటి ఈ పూర్ణ దృష్టి అచ్చట సర్పాలులాగానే భయంకరమైన ఆశలతో కూడిన ఈ భీకరమైనటువంటి రాజ్య సంపదలు ఎక్కడ? ఎలాగా అంటే బ్రహ్మజ్ఞానముతో నిండిపోయినటువంటి ఈ పూర్ణమైన ఏకదృష్టి ఎక్కడా? కేవలము సరీసృపాల మాదిరే, అంటే పాములు లాగానే సర్పాల మాదిరిగానే భయంకరమైన ఆశలతో సర్పానికి ఎంత తిన్నా ఏమి చేసినా దాని పొట్ట పట్టకపోయినా సరే అనేక గ్రుడ్లు మింగుతూ కూడా దానికి ఊపిరి లేకపోయినా ఇంకా దొరికితే ఇంకా గ్రుడ్లు మింగుతూనే ఉంటుంది. ఏ విధంగా తన యొక్క శక్తి తను ఎరుగదు, అంటే అంత అత్యాశ. అలాగే అటువంటి సర్పాలలాగానే అంటే తాను కదలలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా అంది వచ్చిన ఆహారాన్ని అది వదలదు. ఆ విధంగానే సర్పాలులాగానే భయంకరమైన ఆశలతో కూడినటువంటి ఈ భీకర రాజ్య సంపదలు ఎక్కడ? భీకరమైనటువంటివి రాజ్య సంపదలు. ఎల్లప్పుడూ శాంతి ఉండదు. ఏదో ఒక ఆశ ప్రేరితులై మరి అవతల వారి చేతనో తన యొక్క బుద్ధి ప్రేరణ చేతనో కొట్టబడుతూ కొట్టించుకోబడుతూ ఈ విధమైనటువంటి సుఖమైనటువంటి నిద్ర లేకుండా ఉండి ఇటువంటి భీకరమైన ఈ రాజ్య సంపదలు అనేవి అస్థిరమైనటువంటివి. దానిని నిలుపుకోవాలని వీడెప్పుడూ కూడా అస్థిరమైన చిత్తము కలిగినట్లుగానే ఇబ్బందులు క్లేశాలు పడుతూనే ఉంటాడు. అంటే బ్రహ్మజ్ఞానము చేత ప్రవర్ధమానమై పరిపూర్ణమై వెలయుచూ ఉన్నటువంటి ఈ మహాదృష్టి అంటే ఈ జ్ఞాన దృష్టి ఎక్కడా? సర్పాలులాగానే భయంకరమైనటువంటి ఆశల చేత మరి భయదాయకాలై ఒప్పుతూ ఎల్లప్పుడూ భీతి చేత ఉండేటువంటి ఈ రాజ్య ఐశ్వర్యాలు ఎక్కడా అని విచారిస్తూ ఆనందానంద సంభోగ పరోపశమశాలిని శుద్ధేయం చిన్మయీ దృష్టిర్జయత్యఖిల దృష్టిసు. ఎలాగంటే నిరతిశయానందానుభవ సహితమై ఉత్తమమైనటువంటి శాంతితో కూడిన ఈ శుద్ధ చిన్మయ దృష్టి అనేటువంటిది సర్వ దృష్టిలలో కూడా గొప్పదైనటువంటిది. ఎలాగంటే అనంతమైనటువంటి సంపదకి ఇచ్చేటువంటిది అయినా పరమశాంతిప్రదమైనటువంటిది ఈ శుద్ధ చిన్మయమైనటువంటి ఆత్మదృష్టి. ఈ దృష్టి మిగతా దృష్టులు అన్నింటికంటే కూడా మేటి అయి గొప్పదై ఉన్నది అని చెబుతూ, అంతేకాదు పదార్థాల అన్నింటి యందు కూడా స్థితి కలిగి విషయాలు అన్నీ వదిలివేసినది అయి సాక్షి సాక్షి రూపమై ఉన్నట్టే ఈ చిదాత్మస్వరూపమైనటువంటి నాకు నేనే పలుమార్లు వందనాలు చేసుకుంటూ ఉన్నాను, అర్పించుకుంటూ ఉన్నాను. జయామ్యహమజో జాతో జీర్ణ సంసార సంస్కృతి ప్రాప్త ప్రాప్యో మహాత్మాయం జీవామి చ జయామి చ. చిరకాలము కూడా ఈ తుచ్చమైన సంసార ప్రవాహమున బడి ఉన్న నేను ఇప్పుడు జన్మరాహిత్యాన్నే పొందాను. కాబట్టి విజయఫలమైనటువంటి సర్వ అనర్థాలు కూడా నివృత్తి నేను ఇప్పుడు పొంది ఉన్నాను. అంతేకాదు పొందదగినటువంటి సుఖాలు అన్నింటినీ కూడా పొందడం చేత జీవిత ఫలాన్ని ప్రాప్తి పొందిన వాడనై సర్వమునందు కూడా ఉత్తముడునే అగుచూ ఉన్నాను. ఎలాగంటే నేనిప్పుడు సంసార బంధము నశించిన వాడవనై అవడం చేత జన్మరహితుడనై అంటే జయాన్ని పొందాను. అంటే జయింపదగినటువంటి ఫలమైన సర్వ అనర్థాలు నివృత్తిని చేసుకున్నాను. అందువలన నేను జయాన్నే పొందాను. అంతేకాదు మహత్తరమైన ఆత్మరూపుడనై పొందదగిన సుఖాలు అన్నింటినీ పొందినవాడనై ఉన్నాను. జీవిత సాఫల్యాన్ని పొంది సర్వోత్తముడునై నేను ప్రకాశిస్తూ ఉన్నాను. ఇదముత్తమ సామ్రాజ్యం బోధం సంత్యజ్య శాశ్వతం నరమేహమ రమ్యాసు రాజ్యదుఃఖ విభూతిషు. ఇటువంటి శాశ్వతమైన ఆత్మజ్ఞాన సామ్రాజ్య సుఖాన్ని వదిలి మరి ఏ విధంగా అంటే అమనోహరములు అంటే మనసుని హరించినటువంటివి ఏవైతే ఉన్నవో దుఃఖాన్ని మాత్రమే కలిగించేటువంటి ఈ రాజ్య సంపదలు అందు ఇంకా నేను ఎన్నటికీ కూడా రమించను అని అనుకుంటూ ఎలాగంటే ఇటువంటి శాశ్వతమైన చిద్రూప ఆత్మ సామ్రాజ్యాన్ని వదిలివేసి నేను ఇంకా తుచ్చములైన దుఃఖప్రదాలైనటువంటి రాజ్యైశ్వర్యాలు ఏవైతే ఉన్నాయో వాటి యందు నేను ఇంకా క్రీడింపను అని విచారించుకుంటూ దారువారి దృషన్మాత్రే లులితేయో ధరాతలే దిగ్వరాకమనాత్మజ్ఞాతం కుదానవ కీటకం. కాష్టము అంటే కొయ్య, మరి జలము, శిలము. శిల అంటే ఏ విధంగా కొయ్యలాగానో లేకపోతే జల రూపంలోనో లేదా రాతి రూపంలోనో ఈ మాత్రమే అయినటువంటి ఈ ధరాతలమంతా కూడా ఈ భూమి యందు ఎక్కువగా ఏమి కనపడుతున్నవి? వృక్షాలు, పర్వతాలు, రాళ్ళు, నీళ్లు, ఇవి తప్ప ఏమంతా లేవు. కాబట్టి ఈ ధరాతలమునందు ఆధిపత్యాన్ని చూసి దాని ఎందే ప్రీతి కొనేటువంటి దుష్టదానవ కీటకానికి ధిక్కారమగుగాక. ఏ విధంగా అంటే ఎవడైతే ఈ కాష్ట జలాశిల మాత్రమే అయినటువంటి అంటే వనదుర్గాలు, జలదుర్గాలు, గిరిదుర్గాలతో కూడినటువంటి ఈ పృథివీ తలమంతా కూడా అత్యాసక్తి కలిగి ఉంటుందో అట్టి అధముడు అంటే కేవలం వృక్షాలు, కొండలు, రాళ్ళు, బండలు, నీళ్లు వీటితో ఉన్నటువంటి ఈ యొక్క పృథ్వీతత్వంపై, ఈ దేహంపై ఎవరికైతే కోరిక కలిగి ఉంటుందో అటువంటి వాడు అధముడే. అట్టి అధముడు ఆత్మాత్మజ్ఞుడు అంటే ఆత్మజ్ఞానం లేనటువంటి వాడు, అటువంటి దుష్టమైనటువంటి వాడు దానవుడితో సమానం. ఆ దానవుడికి ధిక్కారమగుగాక అని ఈ విధంగా నిందించుకుంటూ అవిద్యైకాత్మభిర్ద్రవై అవిద్యైకాత్మభిర్ద్రవ్యైరవిద్యామయమంగకం అగ్నేనా సంతర్పయ అగ్నేనా సంతర్పయత కిం నామ గురుణా కృతం. అవిద్యాకార్యములైనటువంటి అన్నము, మొద నీళ్లు మొదలైనటువంటి అన్నపానాది వస్తువులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అవిద్యామయాలే.
అని చెబుతూ, అంతేకాదు ఈ అవి అంటే అజ్ఞానంతో నిండిపోయినవే అయినటువంటి ఈ అవయవాలను తృప్తిపరుస్తూ అజ్ఞానవంతుడైనటువంటి మరి ఆ అగ్నుడగున జనకుడు ఇదివరకు ఏమి చేసి ఉన్నాడు? పురుషార్థము అనేటువంటిది ఏమీ గాంచలేదు కదా. కేవలము అవిద్యారూపాలైన పదార్థాలతోటి ఈ యొక్క అజ్ఞానముతో నిండిపోయిన దేహాలను తృప్తిపరుస్తూ అగ్నుడైన అజ్ఞానుడైన నా తండ్రి హిరణ్యకశిపుడు ఏమి గొప్ప కార్యాన్ని చేసిన వాడయ్యాడు? ఆయన ఎటువంటి పరమ పురుషార్థాన్ని ఆయన సాధించలేకపోయాడే. వర్షాన్ని కతిచిత్ ప్రాప్య జగత్ శ్రీమటికామిమాం కిం నామా ప్రాపదుచితం హిరణ్యకశిపు కిల. అల్పకాలము ఈ యొక్క మూడు లోకాల సంపద అంటే స్వర్గ మర్త్య పాతాళ ఈ మూడు లోకాల సంపదలతో కూడి జగద్రూపము అల్ప భూభాగాన్ని పొంది నా తండ్రి యగు హిరణ్యకశిపుడు అంటే కశ్యపునికి ఉద్భవించాడు, అదితి కశ్యపుడికి. కాబట్టి ఈ యొక్క కాబట్టి ఈ కశ్యపు కులోచితమైనటువంటి పురుషార్థం ఏమి చేసి ఉన్నాడు ఆయన? ఏమీ చేయలేదు కదా. ఎలాగంటే కొద్ది సంవత్సరాల పాటు, ఏ విధంగా కొన్ని చాలా సంవత్సరాల పాటు ఈ జగత్తుకి ఈ త్రైలోక్యము అనే చిన్న మఠాన్ని పొందాడు. ఏమా ఏం ఏంటవి అంటే ఈ భూలోకము, స్వర్గలోకము, పాతాళలోకము, ఈ మూడు లోకాలకే ఆధిపత్యాన్ని పొందినటువంటి నా తండ్రి హిరణ్యకశిపుడు ఏమంత గొప్ప కార్యాన్ని ఆచరించిన వాడయ్యాడు? ఏమీ ఆచరించలేకపోయాడు. ఈ రకంగా ప్రహ్లాదుడు విచారిస్తూ ఉన్నాడు అని శ్రీరామచంద్రునితో శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.